హలో, ఎక్కడికి మళ్ళీ సుధక్క బుట్టతో రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? మళ్ళీ కొన్ని బుడంకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇక్కడ ఒక బుడంకాయ ఉంది, దీన్ని కోసేసుకుందాము. పడిపోయా. ఇక్కడ సందులో ఒకటి దాక్కొని ఉంది, దాన్ని కూడా కట్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఒకటి ఉంది. చూసుకోలేదు. ఒకటి ఎంత పెద్ద కాయ నేలకు వచ్చేసిందో చూడండి.
పక్కన పిల్లల అల్లరంతా కూడా వినిపిస్తోందండి. ఆ సౌండ్స్ని అయితే ఎక్స్క్యూజ్ చేసేయండి.
ఇది విత్తనానికి వదిలేద్దామా అని చూస్తా ఉన్నాను. ఇంకోటి పాడైపోయింది భూమిలోని. ఇది విత్తనానికి అదే కుళ్ళి కూడా పోయింది, చూసుకోలేదు. సాయిరామ్, పాడైపోయింది. ఏదో కొట్టినట్టుంది ఎలక. ఒకటి ఇక్కడ కూడా దాక్కొని ఉంది. ఈరోజు అన్నీ ఎర్రకాయలు. ఇంకోటి ఇక్కడ ఉంది, మీ కెమెరా కనిపించట్లేదు.
ఈరోజు కోసిన కాయలన్నీ కూడా లైన్గా పెట్టి చూపిస్తూ ఉన్నాను చూడండి. అన్నీ కూడా కొన్ని మీడియం సైజు కాయలు, ఇంకా చాలా వరకు చూసుకోలేదు. ఈ వ్రతము, ఇంట్లో పండగ వాతావరణం అవి అన్నీ ఉన్నాయి కదా, దాంట్లో పడి గార్డెన్లోకి రావడం లేదు. అందుకనే మనకు ఈరోజు ఈ బుట్ట సరిపోయేటట్టు లేదనమాట. కొన్ని కొన్నిగా కోసుకొని ఇంటి ముందర పెట్టేసి మళ్ళీ బుట్టను తీసుకొని వస్తా. ఈసారి పెద్ద బుట్టను తీసుకొని వస్తాను. ఈ బరువుకు ఈ బుట్ట కూడా విరిగిపోయేటట్లు ఉంది. చాలా అయితే కాయలైతే వచ్చేసినాయి. ఇది జంబో హార్వెస్ట్లకే జంబో హార్వెస్ట్ అని చెప్పొచ్చు. ఆల్రెడీ ఒక ట్రిప్ కాయలన్నీ పెట్టేసి వెళ్ళాను. చూస్తున్నారు కదా, చాలా బుడంకాయలు అయితే వచ్చేసినాయో. పోయినసారి కోసిన కాయలు కొన్ని మా వారి వాళ్ళ ఆఫీస్లో అయితే ఇచ్చేసాను. నిన్న తాంబూలంలో కూడా, వరలక్ష్మి వ్రతంలో తాంబూలంలో కూడా పెట్టించాను ఒక ఇద్దరికి. ఈసారి కొంచెం కాయలు ఎక్కువగానే కాపు వచ్చింది. ఇంకా ఇదే లాస్ట్ అనుకుంటా. తర్వాత ఇన్ని కాయలు అయితే పిందెలు ఎక్కువగా లేవు, ఉన్నా కూడా 2-3 కాయల పిందెల కంటే ఎక్కువగా లేవన్నమాట. కాబట్టి ఈసారి ఈ కాయలను ఆర్ఫనేజ్ హోమ్కి పంపిద్దామా అనే ఆలోచన అయితే వచ్చింది. మా వారికి చెప్పి పంపిద్దాం ఈవినింగ్ ఒకసారి. అన్నీ కూడా ఆ చిన్న బుట్ట సరిపోవట్లేదని చెప్పి మళ్ళీ పెద్ద బుట్ట తీసుకొని వచ్చాను ఇంట్లోకి వెళ్ళి. ఈ బుట్ట కూడా ఫుల్ అయిపోయింది, చాలా కాయలే వచ్చేసాయి. మొత్తంగా 13 కాయలు అయితే మనకు ఈసారి వచ్చాయి. చెట్టు పెట్టినప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం అనమాట ఇన్ని కాయలు ఒకేసారిగా రావడం. అంతకుముందు కోతులు వచ్చినప్పుడు మనము ఓ 6 కాయలు 5 కాయలు కోసేసాము. తర్వాత మళ్ళీ దీనికంటే ముందు హార్వెస్ట్ అప్పుడు కూడా ఒక 6 కాయలు అయితే వచ్చాయి. 6 కాయలకే ఫుల్ హ్యాపీ. ఇంకా ఈ బుట్ట అయితే చూసారు కదా, ఫుల్ అయిపోయింది. ఇంకా ఎంత హ్యాపీగా ఉందో.
కాయలన్నీ కోసుకొచ్చిన తర్వాత అన్నీ కూడా పూజకు తీసుకున్నాను కదా దీపాలన్నీ. మొన్న మనం తయారు చేసి పెట్టుకున్న నిమ్మకాయల డొప్పలతో లిక్విడ్ ఉంది కదా, దాంతో అయితే అన్ని దీపాలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుందండి నాకైతే ఆ నిమ్మకాయలది పేస్టు. మీలో ఎవరైనా ఇంకా తయారు చేసుకోకపోతే మాత్రం తప్పకుండా ఆ లిక్విడ్ని అయితే ఒకసారి తయారు చేసి పెట్టుకోండి. వెండి, రాగి, ఇత్తడి ఇలాగా ఇంట్లో ఉన్న ప్రతి వాటికి కూడా ఆ రాగివైతే ఆ లెమన్ది సారీ ఆ నిమ్మకాయ డొప్పలతో చేసుకున్నాను కదా ఒక లిక్విడ్, ఆ లిక్విడ్తో అయితే చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో, చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఎవరైనా తయారు చేసుకోకపోతే తయారు చేసుకొని పండక్కి ఎలాగో మనము చాలా రకాల దీపాలు అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదా, మరి అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి ఈజీగా అంటే నాలాగనే మీరు కూడా ఆ నిమ్మకాయ డొక్కల్ని పడేయకోకుండా వాటితో అయితే లిక్విడ్ తయారు చేసుకొని ఇలాగా దేవుని దీపాలు అన్నీ కూడా తోముకోవడానికి లిక్విడ్ని అయితే తయారు చేసేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఆ లిక్విడ్ తయారు చేసిన వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేసేయండి. చూసి మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని ఈ శ్రావణ మాసంలో మీ పూజా పాత్రలన్నింటినీ కూడా ఇలాగ నీట్గా తయారు చేసేసుకోండి. ఆ పూజ ఐటమ్స్ అన్నీ కూడా తోమేసి బాగా నీట్గా తుడిచేసి గాలి అది పోకుండా ఒక బకెట్లో అన్నీ ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా 2-3 రోజుల నుంచి పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారంటే సోఫాలు అన్నీ కూడా పీకి పందిరేస్తారు నాకైతే. అందుకనే వాళ్ళంతా కూడా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి సోఫాలన్నీ కూడా ఎదిలిచ్చి మళ్ళీ సోఫా కవర్లను అయితే నీట్గా పరుచుకుంటూ ఉన్నాను. కసువు కొట్టకముందే మనము ఒకసారి అన్నీ కూడా ఎదిలించుకున్నామంటే నీట్గా దాంట్లో ఉండే దుమ్మంతా కూడా కిందికి వచ్చేస్తుంది. తర్వాత మనం కసువు ఊడ్చేసుకుంటే నీట్గా అయిపోతుంది అనమాట. తర్వాత మనం మాప్ పెట్టేసుకున్నామంటే దుమ్మంతా కూడా వెళ్ళిపోతుంది. మొన్న thulasikota video release చేసిన తర్వాత అక్క మీరు thulasikota ఎక్కడ తీసుకున్నారని చాలామంది అయితే నన్ను పర్సనల్గా అడిగారండి. సరే వాళ్ళందరి కోసము ఈ వీడియోలో చెప్దాము అని చెప్పి నేను వెళ్ళినప్పుడు వీడియో అయితే తీసుకున్నాను.
ఈ షాప్ వచ్చేసి మనకు నంద్యాలలో పద్మావతి నగర్ రోడ్డుకు వెళ్ళే దారిలో శోభా హోటల్ అయితే ఉంటుంది కదా. శోభా హోటల్ దాటిన తర్వాత నారాయణ కాలేజ్కి వెళ్ళే ఆ రెండిటికి మధ్యలో ఉంటుందన్నమాట శ్రీ సాయి హోమ్ నీడ్స్ అని చెప్పి. ఇక్కడైతే నాకు ఈ తులసి కోటలు అయితే దొరికాయి. ఇదొక్క చోటే నాకు కనిపించాయి నంద్యాలలో. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో నాకు తెలియదు. ఎవరికైనా తెలిసిందంటే మాత్రం ఈ వీడియో కింద తప్పకుండా కమెంట్ చేయండి. అంటే ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్లకు మీ కమెంట్స్ అంతో ఇంతో హెల్ప్ అవుతాయి కదా. ఈ షాప్లో వచ్చేసి అన్ని gift articles, ceramic pots, artificial plants, brass items, ఇలాగా పూల మొక్కలు చాలా రకాలుగా ఉన్నాయండి. అంటే గిఫ్ట్ పర్పస్గా మనము పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు ఇవ్వాలనుకునే వాళ్ళకు మాత్రం చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఈ వీడియోలో అయితే చాలా వరకు షాప్ని కవర్ చేశానండి. అంతేకాదు మనకు వాల్ పార్టీషన్స్ కూడా ఈ షాప్లో అయితే చాలా రకాలుగా ఉన్నాయి. అంటే ఆర్టిఫిషియల్ బనానా ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా కొనుక్కోవాలి అనే ఆలోచన ఉండేవాళ్ళైతే ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదండి. నేను వెళ్ళినప్పుడు నా ఇంట్రెస్ట్ ప్రకారము నేను వీడియో తీసుకుంటానంటే వాళ్ళైతే ఓకే చేశారు. ఇక్కడ మనకు రకరకాల చైనీస్ బెల్స్ అయితే ఉన్నాయండి. కాస్ట్ అయితే నేను ఏవి కూడా ఇందులో మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఒక్కో షాప్లో ఒక్కో రకంగా ఉంటాయి కదా.
మొన్న ఫ్లిప్కార్ట్లో సేల్ ఉండింది కదండి. సేల్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ వెజిటేబుల్ కాంబో ప్యాక్ అయితే కనిపించింది. సరే, మనం ఎలాగో మట్టి తోలిచ్చాము, గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేసాం కదా, దానికి ఈ సీడ్స్ అనేవి హెల్ప్ అవుతాయి అని చెప్పి ఇది ఒక సెట్ అయితే ఆర్డర్ చేశాను. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి 535 రూపీస్ అయితే 50% ఆఫర్లో ఉండింది. 250 ఆ రేంజ్లో అయితే మనకు ఈ 50 వెరైటీస్ ఆఫ్ వెజిటేబుల్ సీడ్స్ అయితే వచ్చాయి. కొన్ని అయితే మన ఇంట్లో ఉండేవే అనుకోండి, ఈ ధనియాలు, టొమాటో ఇలాంటి విత్తనాలు. కానీ కొన్ని అయితే మనకు దొరకవు కదా, వాటి కోసం అయితే ఈ కాంబో ప్యాక్ని అయితే బుక్ చేసుకున్నాను. ఏమేమి ఉన్నాయనేది ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేయండి. ఈ ప్యాక్లో మనకు ఏ ఏ సీజన్లో ఇందులో ఉండే ఏ ఏ విత్తనాలను నాటుకోవాలి అని చెప్పి ఈ చిన్న ప్యాంప్లెట్ కూడా ఇచ్చారు. ఇదైతే నాకు చాలా నచ్చింది. అంటే ఏ మంత్లో ఏ సీడ్స్ని అయితే వేసుకోవాలి అనేది. దీనికంటే ముందు నేను నంద్యాలలో ఆల్రెడీ కొన్ని ఆకుకూర విత్తనాలు అయితే తెచ్చేసుకున్నాను, తెచ్చి వేసుకున్నాను. అవి మనకు మొలకలు కూడా వచ్చేసాయి. ఆల్రెడీ మన గార్డెనింగ్ వీడియోస్లో అయితే నేను షేర్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నానండి. వీడియో ఎలా ఉంది, మీకు అంతోకింతో హెల్ప్ అయింది అనుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు వెంటనే వీడియోస్ని అయితే చూసేయచ్చు. మరొక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు.